Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చడిని మిక్సీతో పని లేకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా వంకాయలను తీసుకోవాలి. మీడియం సైజులో ఉండే వంకాయలను అయితే తీసుకున్నాను. బాగా క్లీన్ చేసి పెట్టుకొని ఈ వంకాయలను ఇప్పుడైతే మనము కాల్చుకోవాలి. అందుకోసం వంకాయలకు ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకొని నిప్పుల మీద లేదా స్టవ్ పైన గ్రిల్ పెట్టుకొని ముందుగానే మనము ఆయిల్ అప్లై చేసుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా పెట్టుకొని లో ఫ్లేమ్లో వంకాయలను బాగా కాల్చుకోవాలి. ఇలా మొత్తంగా పెట్టేశాక లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మొత్తంగా ఉడికించుకోవాలి. ఇలా 20 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి వంకాయలను. బయట కలర్ అంతా చేంజ్ అయిపోయినా లోపల బాగా ఉడుకుతుంది, పచ్చివాసన అంతా పోతుంది. ఇలా మెత్తగా అయిపోతాయి అయితే వంకాయలు అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వంకాయలను కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ చల్లారనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత వంకాయలు చల్లగా అయిపోతాయి కదా, అప్పుడు వంకాయ పై ఉండే తొక్కను మొత్తంగా తీసుకోవాలి. తీసుకున్నాక వంకాయ తొడుములు కూడా తీసేయాలి. తీసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా వంకాయలన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని స్పూన్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోనికి కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు గుజ్జుకి బదులుగా పెరుగు వేసుకున్న పచ్చడి అనేది టేస్ట్గానే ఉంటుంది. నేనైతే చింతపండు గుజ్జును వేసుకున్నాను. వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చి కరివేపాకు, అలాగే 3 ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా వేగాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న వంకాయ పచ్చడిలో తాలింపును మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా పచ్చి ఉల్లి వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి వంకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.